రీత్యా టీచర్ అయినప్పటికీ కూడా చాలా గ్రంథాలు చదవటమే కాకుండా మా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, ఒక క్రమ పద్ధతిలో వారి జీవితాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకోవడమే కాకుండా ఇప్పుడు గీతా పారాయణం, గీతా ప్రచార సమితి తిరుపతిలో ప్రభుత్వం తరఫున, సంస్థ తరఫున పనిచేస్తూ ఎక్కువగా తిరుపతిలో ఉంటూ నేటివ్ ప్లేస్కి వచ్చి కొద్ది రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ ఆ కార్యక్రమంలో వారు సాక్షి జీవితాన్ని దానికి అంకితం చేసినందుకు ముందుగా మా గ్రామం తరఫున గర్విస్తూ వారు ఇంకా ముందుకు వెళ్ళాలని, అట్లాగే ఇందాక వారు చెప్పినట్టు మరి గ్రామ మహత్యమేమో తెలియదు కానీ వారు చెప్పిన దానికి కొనసాగింపుగా పక్కనే మనకి అమ్మవారి గుడి ఒకటి కట్టించాం. అది కోనేటి చేను. అది కూడా మా తాతగారి నుంచి మాకు సంక్రమించింది, రేగడ వారిది. అది కూడా ఆ గుడి నేను కావాలని అసలు దాంట్లో కట్టాలని అసలు ఆలోచనే లేదు. ఒక యాదవుల కుర్రాడు బాబురావు అని, బాబు ఇక్కడ విగ్రహం ఉంది, నేను పూజ చేసుకుంటానంటే చేసుకోమని చెప్పడంలో ఆయన ముందు కొంచెం రేకులు వేసుకొని కార్యక్రమం చేపట్టడం, దానికి భక్తులు విశేషంగా కలగర నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆ అమ్మవారి మహిమగల అమ్మవారిని ఎక్కువ మంది రావటం, ఏదైనా గుడి కడితే బాగుంటుందంటే ఒక చిన్నగా ప్లాన్ చేసుకుంటే దినదినాభివృద్ధి చెంది అది ఒక మంచి గుడిగా రూపుదిద్దుకుంది. ఆ గుడి ప్రారంభించినప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం ఆగితే ఆ ఆపిన వ్యక్తులే మళ్ళీ తప్పైపోయిందండి, మేము మధ్యలో ఆపేసి వెళ్ళిపోయామండి, మాకు ఎందుకో చాలా ఇబ్బందిగా ఉందని మళ్ళీ వచ్చి పనిచేశారు. ఈ గుడి స్టార్ట్ చేయడానికి ముందు వెంకటేశ్వర స్వామి గుడి కన్స్ట్రక్షన్ మొదలై ఆ గుడి పెండింగ్ పడింది. అప్పుడు పెద్దలు చెప్పింది ఏంటంటే, ఈ గ్రామానికి ఉన్న చరిత్రను బట్టి అమ్మవారి గుడి ఇక్కడ శంకుస్థాపన జరిగి అమ్మవారు పూజలు అందుకున్న తర్వాతే ఈ గ్రామంలో మిగిలిన కార్యక్రమాలన్నీ జరుగుతాయని జమలాపురం నుంచి వచ్చిన పెద్దలు, ఆయన అప్పుడు శంకుస్థాపన మనకి గుడి ప్రతిష్ఠ చేయడానికి వచ్చిన పెద్దలు వారందరూ కూడా వారికి ఉన్న అనుభవాన్ని జోడించి చెప్పడం జరిగింది. కాబట్టి మాస్టర్ చెప్పినట్టు ఈ ఊరికున్న చరిత్ర, ఆ రాజుల టైం నుంచి ఉన్నటువంటి ఈ పవిత్ర స్థలానికి రామచంద్రాపురం పూర్తిగా ఇదే మెయిన్ గడ్డ. కానీ మా చిన్నతనంలో ఇక్కడ నీళ్లు తక్కువ ఉండి ఊరంతా కూడా పక్కకి షిఫ్ట్ అయింది. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి పెద్ద గుడి కట్టడం జరిగింది. అక్కడ ఉన్న గ్రామ పెద్దల్లో ఆ రోజుల్లోనే పెద్ద వైద్యం చేసే డాక్టర్ భీమిరెడ్డి నరసారెడ్డి గారు, ఆయన ఆయుర్వేదంలో దిట్ట, వారు మాకు ఒక రకంగా గురువు గారు. మరి మాస్టర్కి అయితే బాగా దగ్గరగా ఉండేవారు. అట్లా ఇవాళ ఈ గ్రామ పరిస్థితి చూసుకుంటే ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంప్లాయ్ ఉన్నారు. దాదాపు 3-4 మందుల కంపెనీలు ఈ గ్రామం నుంచి ఉన్న వ్యక్తులు లీడ్ చేస్తా ఉన్నారు. చూడటానికి గ్రామం చిన్నగా ఉన్నా సరే దాదాపు 40 నుంచి 50 మంది మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఇంటికి ఒక వ్యక్తి, అట్లాగే ఫ్యాక్టరీలు కానీ ఇవి కానీ డెవలప్ అయిన పరిస్థితి ఉంది. ఈ గ్రామానికి మళ్ళీ పూర్వ వైభవం ఈ రకంగా వస్తుందేమో అనుకోకుండా ఇది సెంటర్లో ఏదో మేము కూర్చోడానికి ఏర్పాటు చేసుకున్న చిన్న ప్లేస్లో ఒక గుడి ఏర్పాటు చేయడం, అది మళ్ళీ జీర్ణోద్ధరణ రావడం, దాన్ని వెలమారు నూజివీడులో గంగవల్లి రాంబాబు గారు, వారి నాన్నగారు చెన్నారావు గారు, అట్లాగే మా నాన్నగారు వెంకటారెడ్డి గారు, అట్లాగే నలుగురు ముగ్గురు కలిసి అక్కడ ఏదో చిన్న మందిరంలా ఏర్పాటు చేస్తే దానికి మళ్ళీ అట్లుంటే బాగోదు, మనం మంచిగా చేయాలని మా సోదరుడు మా బాబాయ్ గారు అబ్బాయి జయపాల్ రెడ్డి ముందుకు వచ్చి దాన్ని బాధ్యత తీసుకోవటం, దానికి మేము గ్రామస్తులు రాజబోయిన వంశం వారు కూడా మాలాగే పెద్ద కుటుంబం వారు కూడా ఈ కార్యక్రమాల్లో దైవ కార్యాలు ఎప్పుడు వారు కూడా మాకు ఈ గ్రామానికి సంబంధించి మంచి చేస్తారు, మంచి సహాయ సహకారాలు అందించి ఏదైతే పాత ఊళ్ళో రామాలయాన్ని ఈరోజు మేము ఇంత దివ్యంగా ఆవిష్కరించడానికి ఏర్పాటు చేసుకోవడానికి ఈ గ్రామ చరిత్ర, ఈ గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు, అట్లాగే మిగిలిన దేవతామూర్తుల యొక్క సహాయ సహకారాలను మేము భావిస్తా ఉన్నాం. దానికి ప్రజలందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ వార్తను ప్రముఖంగా ఇస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతానికి కూడా ఇది ఒక తెలుసుకొని రేపు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఎల్లుండి ఉదయం 6:59 రాములు గారి ప్రతిష్ట, దానికి భక్తులందరూ కూడా పాల్గొని తదనంతరం జరిగే అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా గుడి ధర్మకర్తల తరఫున ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.